తెగ తిడుతూ ఉంటుంది. అప్పటికే తీసుకెళ్లి గదిలో పడుకోబెట్టేసరికి అసలు నీకు బుద్ధుందా బాలు, ఆయన మలేషియా నుంచి వచ్చాడు, ఆయనకి ఇలాంటివన్నీ పడతాయనుకున్నావా? అసలు మలేషియాలో ఇలాంటివేమైనా ఉంటాయనుకుంటున్నావా? అసలు ఇంటికి వచ్చిన మనిషిని ఇలానే చూస్తారా? ఇంటికి వచ్చిన వాడికి మర్యాద కూడా ఇవ్వరా? వద్దు వద్దు అని మనోజ్ చెప్తున్నా కానీ నువ్వు అసలు వినిపించుకోకుండా ఎలాంటి పిచ్చి పని ఎందుకు చేస్తావు బాలు? ఎప్పుడూ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే చూస్తున్నావు. ఆయనకు అసలే ఒంట్లో అంతంత మాత్రంగా ఉంటుంది. ఆయన ఇలాంటివన్నీ తాగితే ఆయన ఆరోగ్యం చెడిపోతే నేను ఏం సమాధానం చెప్పాలి అక్కడ వాళ్ళకి? మా డాడీకి ఏం సమాధానం చెప్పాలి? అది అర్థం చేసుకోకుండా ఎందుకు బాలు ఎలా మమ్మల్ని బాధ పెడుతూ ఉంటావు? నన్ను ఇబ్బంది పెట్టడమే నీకు పనా ఏంటి అంటూ ఇంకా బాలునైతే నోటుకొచ్చినట్టల్లా తిడుతుంది. అదేంటి రోహిణి నా భర్తను అంటున్నావు అని చెప్పాను కానీ మరి నీ భర్తను అనకపోతే ఎవరిననాలి? అక్కడ వరకు తీసుకెళ్ళింది నీ భర్తే, నీ భర్తే దగ్గరుండి తాగించాడు. లేదంటే అక్కడ కళ్ళు దుకాణాలు ఉన్నాయని అవన్నీ ఏమన్నా మా మామయ్యకి తెలుసా ఏంటి? కావాలని మా మామయ్యని తీసుకెళ్ళి మా మామయ్యని ఇంత ఇబ్బంది పాలు చేస్తాడని కలలో కూడా అనుకోలేదు. అసలు ఇంటికి వచ్చిన వాడికి కొంచెం అంటే కొంచెం కూడా మర్యాద లేదు, నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు అంటూ మాట్లాడేసరికి ఇంకా బాలుది తప్పుంది కదా, పైగా తాగున్నాడు. ఏం మాట్లాడకుండా సారీ సారీ అని చెప్పి మీనా కాస్త బాలుని తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి బాలు కాస్త మత్తుగా నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేచేసరికి రాత్రి జరిగింది ఏమీ గుర్తుండదు. మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం మళ్ళీ బాలు ప్రయత్నిస్తాడు. ఎందుకంటే ఈసారి ఎవరికీ చెప్పకుండా, ముఖ్యంగా మనోజ్ గారిని తీసుకువెళ్లకుండా ఈయన్ని సైడ్ వేసి తీసుకువెళ్ళాలరా రాజేష్ అని చెప్పి మొత్తానికైతే ఎవరికీ కనిపించకుండానే సీక్రెట్గానే తీసుకువెళ్ళిపోతాడు. తీసుకువెళ్ళి ఒకటి రెండు పెగ్గలు వేయడంతో చెప్పు బాబాయ్ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీది ఏ ఏరియా అంటూ మాట్లాడేసరికి మాట్లాడడం మొదలు పెడతాడు. ఒరే రాజేష్ వీడియో తీరా అని చెప్పనేసరికి సరేనని రాజేష్ కాస్త పక్కకి వెళ్ళి వీడియో తీస్తాడు. చెప్పు బాబాయ్ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అనగానే నేను మేకలా కూస్తున్నాను అంటూ ఆట పట్టించవు కదా బాలు, నేను మేకలా కూయడానికి కారణం నేను మేకలను కొట్టుకుంటాను అంటే నాది మటన్ షాపు, నేను మలేషియా మామయ్యలా రాలేదు, నేను కేవలం ఇక్కడికి క్యారెక్టర్ రూపంలో వచ్చాను, నేనేమీ మలేషియా నుంచి రాలేదు, నాది మండపేటలో మటన్ షాపు, నాకు కొంచెం సినిమా ఇంట్రెస్ట్ ఉంది, ఈ రోహిణి పాప ఉందే తనతో పాటు తన ఫ్రెండ్ కూడా వచ్చి నాకు సినిమాల్లో అవకాశం ఇప్పిస్తానంది. రాజమౌళి ఇటు మహేష్ బాబు సినిమా వస్తుంది కదా, ఆ సినిమాలో అవకాశం ఇప్పిస్తానంది, అందుకోసమనే నేను ఇక్కడికి వచ్చి రిహార్సల్స్ చేస్తున్నాను. ఏదైతే అదయ్యింది బాలు, నువ్వు మాత్రం చాలా చక్కగా నటిస్తున్నావు, అసలు నటిస్తున్నట్టే అనిపించకుండా చాలా చక్కగా నటిస్తున్నావు. మీ నాన్నగారికి కొంచెం డైలాగులు తక్కువే, ఎటొచ్చి ప్రభావతి గారికి నీకు బాగా డైలాగులు ఎక్కువ రాసినట్టున్నారే, మీ ఓన్ డైలాగ్సా లేదంటే మీకు ముందే స్క్రిప్ట్ ఇవ్వడం వల్ల మీరు కంఠస్థ పట్టి అలా చెప్తున్నారా అంటూ మాట్లాడేసరికి ఇంకో గ్లాస్ తాగు బాబాయ్ అని చెప్పి ఇంకో గ్లాస్ ఇచ్చి, అంటే నువ్వు మండపేట నుంచి మటన్ షాప్ నుంచి వచ్చావన్నమాట, మీది మలేషియా కాదనమాట. మరి పార్లలమ్మ అని చెప్పాను కానీ ఎవరు? రోహిణి పాప. రోహిణి పాప నాకు మటన్ షాప్ దగ్గరే పరిచయం. రోహిణి పాపతో మరొక మేడం వచ్చారు అని చెప్పాను కదా, ఆ మేడంకి నేను బాగా తెలుసు. ఆ మేడం నా దగ్గరికి వచ్చి ప్రతిసారి మటన్ నా దగ్గరే తీసుకుంటుంది. అలా తన ఫ్రెండ్ని తీసుకొచ్చి మలేషియా మామయ్య క్యారెక్టర్ ఉంది చెయ్యాలి అంటూ అనేసరికి ఇంకా కాదనలేక, పైగా మహేష్ బాబు రాజమౌళి సినిమా అంటే ఎవరు వద్దనుకుంటారు, అందుకోసమని అని చెప్పనేసరికి, ఓహో మొత్తానికైతే నువ్వు మలేషియా నుంచి రాలేదు, మండపేట మటన్ షాప్ నుంచి వచ్చిన మాణిక్యానవన్నమాట అని చెప్పనేసరికి, అవునబ్బాయి ఈ విషయం మాత్రం ఎక్కడా చెప్పను, ఎందుకంటే మటన్ షాప్లో వాడు వచ్చి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తున్నాడంటే పరువు పోతుంది కదా అని చెప్పనేసరికి, అలాగే అలాగే బాబాయ్ అని చెప్పి ఎర్ర రాజేష్ అనగానే అంతా ఓకే అని చెప్పనేసరికి, ఇదిగో బాబాయ్ ఇంకొక కళ్ళు కుండ తీసుకో, ఇది కూడా లోపల వేసేసేయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు, అంతా సెట్ అయిపోతుంది అని చెప్పనేసరికి సరేనని ఇంకా అది కూడా తాగి పద బాబాయ్ ఇంటికి వెళ్దామని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చేసరికి అసలు నీకు బొద్దుందా, రాత్రి అంతలా చెప్పిన తర్వాత కూడా అని చెప్పాను కానీ ఏంటి ఏమన్నావు పార్లలమ్మ, ఇతను నీ మేనమామ, నీ మేనమామకు మేము మర్యాద ఇవ్వట్లేదా, అసలు ఇతను మేనమామ అని నువ్వంటున్నావా లేక ఇతను అంటున్నాడా అనగానే, ఒరే బాలు ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ, నువ్వుండు ప్రభావతమ్మ, నిజానిజాలు తేల్చాలి, నీకు తేల్చాలి అంటే కొంచెం సమయం పడుతుంది కదా, కానీ నాకు ఇంత తొందరగా అయిపోతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి, ఏంట్రా ఏం వాగుతున్నావు అని చెప్పాను కానీ, అమ్మా డబ్బుడమ్మా ల్యాప్టాప్ తీసుకురమ్మా, ఈ షార్ట్ ఫిలిమ్స్ అన్నీ కూడా నీ ల్యాప్టాప్లోనే ప్లే చేయాల్సి వస్తుంది. ఒరే రవి ఈ ఫోన్లో వీడియో ఉంది, ఆ వీడియోని కాస్త ల్యాప్టాప్కి కనెక్ట్ చేయరా అని చెప్పనేసరికి ల్యాప్టాప్కి కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేసేసరికి మొత్తం విషయం అంతా బయట పెట్టేస్తాడు మాణిక్యమైతే. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి, అతను మీ మలేషియా నుంచి వచ్చిన మామయ్య కదా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్టా, ఇది సినిమా షూటింగ్ అనుకుని నటిస్తున్నాడా, ఇందులో మనం అందరం కూడా నటించే వాళ్ళమే అని అనుకుంటున్నాడా అని చెప్పి మాట్లాడేసరికి, అది అది కాదు అది కాదు అత్తయ్య అని చెప్పాను కానీ, ఇంకేం చెప్తావు రోహిణి, ఇంకేం కవర్ చేస్తావు చెప్పు, ఆల్రెడీ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయావు, మీ మామయ్యే నీ నోటి వెంట నిజాన్ని బయట పెట్టేశాడు, నేను మలేషియా నుంచి రాలేదు, మండపేట మటన్ షాప్ నుంచి వచ్చాను అని. ఇంకేం చేస్తావు, ఇంకేం చేయగలవు చెప్పు? చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా? ఏ అవకాశం లేదు. అలాంటి తప్పుడు నువ్వు ఏం చేయగలవు? ఏమీ చేయలేవు అని చెప్పనేసరికి అది కాదు అది కాదు అత్తయ్య అని చెప్పాను. కానీ ప్రభావతి కాస్త చెంప చెల్లుమనిపిస్తుంది. నా భర్తను ఎన్ని మాటలన్నావు? మలేషియా నుంచి వచ్చిన వాడిని చూసుకునే పద్ధతి ఇదేనా? బాధ్యత ఉందా, పద్ధతి ఉందా, సంస్కారం ఉందా అంటూ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడావు. నా భర్త ఇలా తాగించి నిజాన్ని బయట పెట్టించేస్తాడనే కదా రాత్రి నా భర్తను నోటుకొచ్చినట్టల్లా మాట్లాడావు. ఇప్పుడు నా భర్తకు క్షమాపణ చెప్పాల్సిందే. నా భర్త ఏం తప్పు చేశాడని నీ నిజస్వరూపం ఎక్కడ బయటపడిపోతుందో అనన్న భయంతోనే కదా మీ మామయ్యని తాగడానికి తీసుకువెళ్ళొద్దన్నావు. అయినా నిజం నిలకడ మీద బయటికి ఎలాగా వస్తుందన్న విషయం తెలిసిందే కదా. అందుకే చాలా ఈజీగా చాలా తొందరగా అయితే నిజం బయటికి వచ్చేసింది. తాగినోడు ఎప్పుడు అబద్ధమైతే చెప్పడు కదా, అన్నీ నిజాలే కదా చెప్తాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. చెప్పు మా ఆయనకి క్షమాపణ చెప్పు అనగానే సారీ బాలు, నన్ను క్షమించు, నిన్ను చాలా దురుసుగా మాట్లాడాను అని చెప్పనేసరికి నీ సారీలు నీ క్షమాపణలు నాకేమొద్దు పార్లలమ్మా, ఎందుకు ఈ అబద్ధపు బతుకు, ఎందుకు ఇలాంటి బతుకు బ్రతకడం అంటూ ఇంకా బాలు కూడా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రభావతి ఏం మాట్లాడకుండా అలా ఉంటుంది. ఏంటి ప్రభా ఏం మాట్లాడవేంటి? నీ కోడలు ఇంత పెద్ద తప్పు చేసింది అని తెలిసిన తర్వాత కూడా నువ్వు ఇలానే సైలెంట్గా ఉంటావా ఏంటి ప్రభా అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు అత్తయ్య, ఏం చేయను అని చెప్పాను. కానీ ఏంటి ప్రభా, ఓహో నీకు నచ్చిన కోడలు కాబట్టి నువ్వు ఏం మాట్లాడలేవా అని చెప్పనేసరికి ఇప్పుడేం మాట్లాడను, రేపు ఉదయం ఆయనకు మత్తు దిగిన తర్వాత అప్పుడు చెప్తాను అంటూ ప్రభావతి కాస్త వెళ్ళిపోతుంది. రేపు ఉదయం అత్తయ్య ఏం మాట్లాడతారు, మత్తు దిగిన తర్వాత ఏం మాట్లాడతాడు మాణిక్యంతో అనుకుంటూ రోహిణి కాస్త టెన్షన్గానే వెళ్ళి పడుకుంటుంది. ఏంటి రోహిణి అసలు ఏంటి పిచ్చి పని, మీ మామయ్యని తీసుకురావడం మానేసి మటన్ కొట్ షాప్లో పనిచేసేవాడిని తీసుకురావడం ఏంటి రోహిణి, అసలు ఇదంతా నాకేంటో అర్థం కావట్లేదు. నువ్వేదైనా నిర్ణయం తీసుకునే ముందు నాకు ఒకసారి చెప్పు రోహిణి అంటూ ఎన్నిసార్లు చెప్పాను, అయినా నా మాట వినిపించుకున్నావా? నా మాట వినిపించుకోకుండానే నీకు నచ్చినట్టు చేసుకొచ్చావు. ఇప్పుడు చూసావా ఏం జరిగిందో? ఇప్పుడు మా అమ్మ రేపొద్దుట ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కూడా నేను చెప్పలేను. అయినా మలేషియా నుంచి మీ మామయ్య వస్తాడని మా అమ్మ ఎంతగానో సంబరపడింది. ఇప్పుడు మలేషియా నుంచి మామయ్య రాలేదని, ఎక్కడో మటన్ షాప్ నుంచి మీ మామయ్య వచ్చాడన్న విషయం తెలిసి మా అమ్మ ఎంతలా బాధపడిందో చూసావు కదా, రేపు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఏంటో అనుకుంటూ మనోజ్ కూడా టెన్షన్ పెట్టేసరికి రోహిణి కాస్త పడుకుంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే రావడంతో రోహిణి చంప చెల్లు అనిపించేసరికి అదేంటండి మా మేనకోడల్ని కొడుతున్నారేంటి అనగానే, ఒరేయ్ తను నీ మేనకోడలు కాదని తెలుసు, నువ్వు సినిమా ఉందని సినిమా షూటింగ్కి వచ్చినట్టు ఇక్కడికి వచ్చావని తెలుసు, నిజం చెప్పనగానే ఎలా లీక్ అయిపోయింది అని చెప్పనేసరికి, ఎలా లీక్ అయిపోయింది అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటున్నట్టు ఇక్కడ రాజమౌళి మహేష్ బాబు షూటింగు జరగట్లేదు, మేమేమి క్యారెక్టర్ ఆర్టిస్టులేం కాదు, మేమంతా ఫ్యామిలీ, మాదంతా ఫ్యామిలీ, మా ఫ్యామిలీలోకి నాటకం ఆడడానికి వచ్చావు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా మాణిక్యం షాక్ అయిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.